నంద్యాల వరదరాజు రెడ్డిని ప్రశ్నించిన ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి హైమావతి. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని 22వ వార్డు కౌన్సిలర్ వైఎస్ మహమ్మద్ గౌస్ స్వగృహంలో జరుగుతున్న సమావేశానికి అనుమతి ఉందా అని ప్రొద్దుటూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల వరదరాజు రెడ్డిని ప్రశ్నించిన ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి హైమావతి. తాము పబ్లిక్ ప్లేస్ లో సమావేశం ఏర్పాటు చేయలేదని, మా స్వగృహంలో ఏర్పాటు చేసుకున్న సమావేశానికి పర్మిషన్ ఎందుకు తీసుకోవాలని ప్రశ్నించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల వరదరాజు రెడ్డి. ఈ విషయాన్ని ఎన్నికల అధికారి దృష్టికి తీసుకెళ్తానని వెళ్లిపోయిన ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి హైమావతి.
నమస్కారం మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. గతంలో నాన్న ఉన్నప్పుడు కూడా పెద్దాయన అంటే చాలా అభిమానంగా ఆప్యాయతగా ఉండేవాడు. నాన్న పెద్దాయన కోసము అప్పుడు పార్టీలో కూడా పెద్దాయనతో పాటు చాలా నడిచి పెద్దాయనతోనే అప్పుడు కౌన్సిలరు, ఈయన హయాంలోనే కౌన్సిలర్గా కూడా నాన్న ఉన్నాడు, ఆయనతోనే నడుస్తున్నాడు. తర్వాత మనం 2019లో ఎలక్షన్ తర్వాత 2019 వరకు ఆయనతో పాటే ఉన్నాం మేమంతా, మా ఫ్యామిలీ, మా కుటుంబం అంతా. 2019 ఎలక్షన్ తర్వాత కొన్ని కారణాల వల్ల కొంచెం పెద్ద ఆయన కొంచెం ఎలక్షన్లో కొంచెం సైలెంట్గా ఉండడం వల్ల అప్పుడు పోయి నాన్న కూడా మనం ఇలా మీరు కూడా సైలెంట్గా ఉన్నారు, మనము వేరే వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళు ఆహ్వానిస్తున్నారు, మేము పోదలుచుకున్నామని చెప్పి ఆయన అడిగి ఆయన పర్మిషన్ తీసుకుని అప్పుడు నాన్న కూడా వైఎస్ఆర్ పార్టీలోకి ఆహ్వానించిన తర్వాత మనం పోయినాము. కానీ కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీలో కూడా మనకు మన గౌరవము ప్లస్ మన మైనార్టీస్కి న్యాయము రెండు జరగకపోవడం వల్ల నేను కూడా అక్కడి నుంచి తప్పుకొని సైలెంట్ అయిపోయి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నాకు సస్పెండ్ చేసినారని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళు సస్పెండ్ చేయడానికి వాళ్ళు నాకు ఏ అర్హత లేదు, ఎందుకంటే ఇండిపెండెంట్ కౌన్సిలర్ని, అందుకు వాళ్ళ కాడి నుంచి తప్పుకున్నాను. తప్పుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పోయి పార్టీలో చేరాను. పోయి చేరిన తర్వాత మనం పార్టీలో నడుస్తున్నాము. ఎవరికి టికెట్ వచ్చినా కూడా మనము వాళ్ళ వెంటే ఉంటాము. పార్టీ ఏ విధంగా నడుస్తుందో, పార్టీ ఏ విధంగా నడవనికి చెప్తాదో ఆ విధంగా మనము పార్టీకి కట్టుబడి ఉంటామని చెప్పి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా అదే చెప్పడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు మళ్ళీ మన అదృష్టం కొద్దీ మళ్ళీ మన వరదరాజు రెడ్డి గారికి మళ్ళీ టికెట్ పై నుంచి హైకమాండ్ నుంచి టికెట్ రావడం జరిగింది. అందుకు ఆయన కూడా మనకు మద్దతు కోసం అంత సహకరించడం కోసం ఫోన్ చేసినారు, మాట్లాడినారు. నేను మొత్తం ఈ కాలం అంతా నేను ఎప్పుడు కూడా ఆయనకు కట్ కాలేదు. ఆయనతో పాటు ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఆయనతో మాట్లాడుతున్నా, కొండాడన్నతో కూడా మాట్లాడుతున్నా, అంతా నేను టచ్లోనే ఉన్నాను. ఇప్పుడు పిలవడం జరిగింది. పిలువుతానే నేను ఓకే అని చెప్పి ఆయన సమక్షంలో తెలుగుదేశం పార్టీ కోసము వర్క్ చేయడానికి, తెలుగుదేశం పార్టీకి ముందుకు నడుపుకోవడానికి ఆయన ఇప్పుడు క్యాండిడేట్గా డిక్లేర్ అయినారు కాబట్టి ఆయన ఏ విధంగా చెప్తారో ఆ విధంగా మనం అంతా కలిసి ఆయనకు ఈ 2024 ఎలక్షన్లో ఖచ్చితంగా భారీ మెజార్టీతో మా మైనార్టీ సోదరులంతా అందరం కలిసి ఆయన గెలిపించుకొని, ఆయనకు భారీ మెజార్టీతో గెలిపించుకొని ఖచ్చితంగా తీరుతాము. ఈ మాట అందరికీ తెలియజేస్తున్నాను.
సంవత్సరాల నుంచి అందరము కలిసి ప్రయాణం చేసినాం రాజకీయాలలో. నాకు మంచి మిత్రుడు, నాకు మంచి సలహాదారుడు కూడా. ఏదన్నా క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఆయనతో సలహా తీసుకుంటా అంటే ముస్లిం సోదరులతో వాళ్ళతో కూడా మాట్లాడి మనం ఈ మార్గం మంచి మార్గాన్ని తీసుకొని పోదామని చెప్పిన మంచి మిత్రుడు నాకు మున్నా గారు. మరి ఈరోజు యాక్టివ్గా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ రోల్ తీసుకొని మరి కౌన్సిలర్గా ఉండబడిన మహమ్మద్ గౌస్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ హృదయపూర్వకంగా మేమందరం ఆయన పార్టీలోకి స్వాగతిస్తూ ఆయన భవిష్యత్తును మా చేతుల్లో పెడుతున్నాడు. ఆయన భవిష్యత్తును తప్పకుండా మేము తీర్చిదిద్దుతాము. మంచి కౌన్సిలర్గా కూడా ఉండేటట్టు మా యొక్క సహాయాలు, సహకారాలు అభివృద్ధి విషయంలో అన్ని రకాల మేము ఆయనకు సహకరిస్తాము. మరి స్వర్గీయ మహమ్మద్ గారు నాకు మంచి మిత్రుడు. దాదాపు నేను ఆయన 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయాలలో ప్రయాణం చేసినాము. ఎప్పుడు కూడా ఆయన అవసరం వచ్చినప్పుడు సలహాలు తీసుకుంటే ఆ సలహాలు అందరితో మీ అందరితో మాట్లాడి సలహాలు నాకు ఇచ్చేవాడు. ఆ సలహాల ప్రకారము మేము ముందుకు పోయే మంచి మంచి మిత్రుడు. మరి దురదృష్టం కొద్దీ ఆయన స్వర్గీయులైనారు. మరి ఆయన కొడుకు మహమ్మద్ గౌస్ను కూడా మేము తీర్చిదిద్ది రాజకీయాలలో ఆయనంటూ ఒక వ్యక్తిగా మేము రాజకీయాల్లో నిలబెట్టాలనే ఒక ఆలోచనతో నేను స్వయంగా ఆయనతో కలిసి మాట్లాడకపోయినప్పటి నుంచి ఫోన్లలో చెప్తా ఉండేవాడిని, గౌస్ నువ్వు పొరపాటు చేయొద్దు, సక్రమైన పద్ధతిలో ఈ ప్రొద్దుటూరు 40 సంవత్సరాల నా రాజకీయ జీవితం ఎక్కడ కూడా ఎలాంటి తప్పు చేయకుండా ఎవరు కూడా చేయలేత్తి చూపకుండా రాజకీయ జీవితాన్ని గడిపినాం.
ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ చంద్రబాబు నాయుడు గారు ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని కేటాయించినారంటే దయ, మీ అందరి యొక్క ఆశీర్వాదమే, ప్రొద్దుటూరు ప్రజల ఆశీర్వాదంతోనే ఎన్ని సర్వేలు చేసినా కూడా అన్ని సర్వేలలో కూడా నా పేరే వస్తూ ఉంది. మరి మీరు ఫోన్లలో, సెల్ ఫోన్లలో వచ్చే అన్నిటిలో కూడా 72-73% వస్తూ ఉంది. కానీ ఈరోజు నాకు టికెట్ ఇచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ మీద టికెట్ ఇచ్చి పోటీ చేయమని చెప్పింది ప్రొద్దుటూరు ప్రజలు. ఏ ఒక్క లీడరు నా వెనకలేడు. నేను ఒకే ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్లో కలిసి, సార్ మాకు రాజకీయాలలో మళ్ళీ కంటిన్యూ అయ్యేదానికి అవకాశం అని చెప్పి ఓకే ఇచ్చి నేను మా కొడుకు ఒకసారి కలిసి వచ్చినాము. తర్వాత ఆళ్లగడ్డ మీటింగ్కి వచ్చి ఒకసారి కలిసినాం, కమలాపురం మీటింగ్కి వచ్చి ఒకసారి కలిసినాం. నేను ఎప్పుడు మళ్ళీ పైరవీలు చేయలేదు, ఆయన కోసం మళ్ళా మళ్ళీ తిరగడం లేదు, మాట్లాడలేదు. రాజకీయాలలో ఎవరైతే బలవంతుడు ఉంటాడో ఆ ఏరియాలో గెలవగలుగుతాడో వారికి టికెట్ ఇస్తారని నాకు సంపూర్ణ నమ్మకం. ఆ నమ్మకమే ఈరోజు ప్రజలందరూ కలిసి వరదరాజు రెడ్డి గారు అయితేనే మాకు ప్రొద్దుటూరులో బాగుంటుందని అన్ని సర్వేలలో కూడా 72% సర్వే వచ్చిన కారణంగా నాకు కేటాయించడం జరిగింది. ఈ టికెట్, ప్రొద్దుటూరు టికెట్ నాకు ఇచ్చేదానికి అంత ప్రొద్దుటూరు ప్రజలు తప్పక ఏ సిఫారసు ఎవరిదేం లేదు. కాబట్టి మేము గతంలో నేను 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా, 35 సంవత్సరాలు ఉన్నాను. ప్రొద్దుటూరులో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నా దృష్టికి వచ్చి ఆదుకునేవాడిని. ఎవరు తప్పు చేసినా కూడా క్షమించేవాని కాదు. ఎందుకంటే ఈ ప్రొద్దుటూరులో దాదాపు 3.5 లక్షల జనాభా ఉన్నారు. 3.5 లక్షల జనాభాకు పోలీసు ఉంటుంది. పోలీసు అవినీతి కారణాల వలన ఎన్నో రకాల వాళ్ళంతా తప్పు చేస్తారు. పోలీసులు కానీ, అది రెవెన్యూ వాళ్ళు కానీ, ఎవరైనా కూడా, మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎవరు కూడా తప్పు చేస్తే క్షమించేవాని కాదు. ప్రజల కోసం మేము ఉండేది. ప్రజలకు సర్వీస్ చేయండి, సేవ చేయండి. అంతేగాని మీరు ఏదో అధికారం ఉండదని నాకు ఇల్లు కట్టుకుంటా అంటే ఇంత డబ్బులు ఇవ్వాలా, రోడ్లు వేసిన తర్వాత ఎంత డబ్బులు ఇవ్వాలా, ఎన్నేటటువంటి నేను దగ్గరికి చేర్చేవాడిని, వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా దండించేవాడిని. కాబట్టి ప్రొద్దుటూరులో ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు. గత 10 సంవత్సరాల నుంచి మన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉంటున్నారు. ఆయన ఆస్తి ఇప్పటికి 1000 కోట్లు. ఎట్లా వచ్చింది అది డబ్బు? పడ్డు ప్రజలది, ప్రభుత్వాన్ని డబ్బు. ఇప్పుడు ఆయన అంటాడు, నేను ఏదో రాజకీయాలలో నేను ఎంతైనా డబ్బులు ఖర్చు పెడతాను అంటున్నాడు. ఎవరిచ్చింది? ఎవరి ద్వారా సంపాదించుకునే డబ్బు? ప్రజల, ప్రొద్దుటూరు ప్రజలది డబ్బు. ప్రొద్దుటూరు ప్రజల యొక్క ఆస్తులు దోచేసుకునేవాడు. డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, కంటి డాక్టర్ గారు. ఆయన ఇల్లు ఆయనకు తెలియకుండానే వేరే వాళ్ళకు రిజిస్టర్ అయిపోయింది.
ఎట్లయిపోతుంది ఆయన లేకుండా? అడగండి. ఆయన ప్రముఖ వైద్యుడు, ప్రొద్దుటూరులో అందరూ తెలిసిన వ్యక్తి ఆయన. ఆయన ఆస్తి వేరే వాళ్ళ పేరుతో రిజిస్టర్ అయింది. ఇంకొకరు ఆయన స్నేహితుని ఆస్తి కూడా రిజిస్టర్ అయిపోయింది. ఈ మాదిరి కూడా ఆస్తులకు ఎవరన్నా పోలీస్ స్టేషన్కి పోయి తలకాయ పగలగొట్టినారని పోయి చెప్తే కూడా పోలీసు వాళ్ళు కేసులు కట్టడం లే. మీకు అందరికీ తెలుసు, మీరు కూడా ఇబ్బందులు పడి ఉంటారు పోలీస్ స్టేషన్లకు పోయి. కారణం ఏముంది? వైఎస్ఆర్ పార్టీ కింద దాసోహం అంటున్నారు పోలీసులు అంటారు. దాసోహం వాళ్ళు అది ఎమ్మెల్యే గారు డబ్బు మీరు సంపాదించుకోండి, మీరు సంపాదించుకోండి అనే కాటికి తయారైపోయి పోలీసు వాళ్ళందరినీ పోస్టింగ్లు ప్రొద్దుటూరులో సర్కిల్ ఇన్స్పెక్టర్ను ఎస్ఐని పోస్టింగ్ వేయాలంటే 15 లక్షల నుంచి 20 లక్షలు తీసుకొని పోస్టింగ్ ఇచ్చారు. అంత డబ్బులు వచ్చి ఇక్కడికి వచ్చినారు కాబట్టి వాళ్ళందరూ సంపాదించుకుంటున్నారు, దోపిడీ చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ. మీకు దాదాపు ఇప్పుడు 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి కూడా పరిస్థితి, గతంలో ఉన్న పరిస్థితులు ఎట్టున్నాయి, ఇప్పుడే పరిస్థితులు ఎట్టున్నాయని మీకు అందరికీ తెలిసింటారు. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజల యొక్క ధన మాన ప్రాణాలను రక్షించే దానికోసం ఎప్పుడూ ఎల్లవేళలా మీ ముస్లిం యొక్క మైనారిటీ సోదరుల యొక్క హక్కులు పరిరక్షించే దానికోసం ఎప్పుడు గతంలో ఉన్నారు. మరి మహమ్మద్ గారు, ముక్తారు, మీకు నిమ్మకాయలు చాలా మంది నాకు అందరు మిత్రులున్నారు. నాతో పాటు వచ్చి నా పక్కన సమానంగా కూర్చుంటాం, వాళ్ళ సలహాలు వింటాం, వాళ్ళు ఏమన్నా చేయాలంటే మంచి చేయాలంటే చేస్తాం. అటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రొద్దుటూరులో లేదు. మరి ఈ పరిస్థితిని మనం పోగొట్టాలంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి మీరు గెలిపించాలి అందరూ. ఎందుకంటే ప్రజలకు పోలీస్ స్టేషన్లో కానీ ఇసుక దందా తోలుతున్నారు విపరీతంగా. మనం ఇల్లు కట్టుకోవాలంటే గతంలో 1500కు 1400కు ఇసుక వచ్చేది. మీరు ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉండింటే దాదాపు 4000 3500 ట్రాక్టర్ ఇసుక కొని ఇల్లు కట్టుకుంటారు.
ఈ మీటింగ్ పర్మిషన్ ఉందా సార్?
మా పర్మిషన్ లేదు, మా ఓన్ సైట్ కదమ్మా, మా సొంత దాంట్లో పెట్టుకుంటున్నాము
మీ ఓన్ సైట్ ఇస్తే పర్మిషన్ గ్యాదరింగ్ తీసుకోవాలి.
అమ్మ. గతంలో ఎప్పుడు నేను చాలా కాలము రాజకీయాల్లో నేను మా సొంత స్థలంలో పెట్టుకున్న దానికి ఎప్పుడు పర్మిషన్లు అవసరం లేదమ్మా. పబ్లిక్ ప్లేస్లో పెడితేనే మా అవసరం.
ఇండ్లు కదా ఇది, ఇంట్లో
ఇల్లే
మా ఇల్లు అమ్మా ఇది, మా ఇంట్లో దానికి కూడా మాకు పర్మిషన్ అంటే ఏంది? ఇది
కోడ్ వచ్చింది కదా,
కోడమ్మ అమ్మ, మేడం మేడం కోడ్ ఉన్నా కూడా మా సొంత దాంట్లో పెట్టుకుంటే కోడ్ వర్తించదమ్మా.
అంటే మనం ఏం ప్రచారం చేయడం,
మేము గవర్నమెంట్ సైట్లోనూ పబ్లిక్ సైట్లో పెడితేనే కోడ్ వర్తిస్తుంది. మా సొంత సైట్లలో పెట్టుకుంటున్నాం మేము. దానికి మిమ్మల్ని అడగాలంటే ఏంది? మేము ఇళ్ళలో కూడా మేము ఉండాలంటే కూడా మిమ్మల్ని అడగాలనా?
ఇంతమంది గ్యాదర్ అయినారు కదా, సర్లే ఆర్ఓ గారు,
మా గ్యాదర్ అయినా మీకు పబ్లిక్ న్యూసెన్స్ ఏం లేదు, ప్రైవేట్ స్థలం ఇది.
సరే ఆర్ఓ గారు ఉన్న విషయం
చెప్పండి అమ్మా, మా ఇళ్ళలో సొంత స్థలాల్లో పెట్టుకునే దానికి కోడ్ ఎప్పుడూ లేదు.
పబ్లిక్ గ్యాదర్ అంటే మొత్తం కుటుంబమే,
నేను ముప్పై
మీరేనా?
ఫ్యామిలీ,
అమ్మా ఇదంతా వాళ్ళందరూ కలిసి ఇక్కడ పెట్టుకున్నారు. ఏదో ఇట్లా అవసరాల కోసం ఉంటుందని కూడా ఖాళీ సైట్ పెట్టుకున్నాడు. దీంట్లో మేము పెట్టుకుంటాము అమ్మా, మీరేం దీనికి కోడ్ వర్తించదు.
కదా, సరే ఉన్న విషయము
మేడం, మీ నేమ్మా?
నేను sir Haimavathi sir, Proddatur urban side sir.
Haimavathi.
గతంలో జమ్మలమడుగులో పనిచేసి చూశాను రాజపాలెం.
అవునమ్మా, మీతో నాకు పరిచయం ఉంది. కాబట్టి ఇది
నేను కమిషనర్ గారి దృష్టికి వెళ్ళి
అమ్మా, మాకు తెలిసి ఓన్ సైట్లో మేము మొత్తం పెట్టుకున్నాం కాబట్టి కోడ్ వర్తించదు. పబ్లిక్ ఎక్కడైనా పెట్టుకుంటేనే కానీ రోడ్లలో ఊరేగింపు పోతే కానీ మేము పర్మిషన్ తీసుకుంటాం.
సరే సార్, ఆర్ఓ గారికి నేను ఇన్ఫార్మ్ చేసి.
తెలియజేయండి అమ్మా. కూర్చోండి, మన వాళ్ళందరూ కూర్చోండి అమ్మా. మన దుర్మార్గపు పరిపాలన పోవాలంటే మనమందరము తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసేసి మన ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించి మనము రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడడానికి మనం అందరము కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ భవిష్యత్తులో మీ అందరి సమక్షంలో నేను మాటేస్తున్నాను. మొహమ్మద్ గౌస్ గారిని ఎప్పుడు కూడా ఆయనకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఆయన సమస్యలు ఏమన్నా ఆయన వెంట ఉండి వెన్నంటి మేము ఆదుకుంటాం. అందరికీ నమస్కారం.